హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఫస్ట్ ట్రావెల్ వీడియో వచ్చేసి మా ఊర్లో ఉన్నటువంటి ముక్కొండ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ముక్కొండనే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే అదే మా ఊరికి దగ్గరగా ఉంది కాబట్టి. సో దీని నుంచి అయితే మనం స్టార్ట్ చేస్తున్నాము. మైదుకూరులో పుట్టి పెరిగి ముప్పై ఏళ్ళు వచ్చినా కూడా ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ని చూడలే అంటే మానం పోతుంది. అంత బిజీ లైఫ్లో బతికేస్తాను నేను. నేనే కాదు, మనందరం కూడా అలాంటి బిజీ లైఫ్లోనే బతికేస్తున్నాము. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇంకొక రీజన్ కూడా ఉంది ఇక్కడి నుంచి ఎందుకు స్టార్ట్ చేస్తున్నామంటే, ట్రెక్కింగ్ చేయడం వల్ల మనలో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అంతేకాకుండా ఎంత కష్టం వచ్చినా కూడా టార్గెట్ని రీచ్ అవ్వాలి, గోల్ని చేరుకోవాలనే కసి మనలో కలుగుతుంది. అది కాక నేచర్కి చాలా దగ్గరగా ఉండడం వల్ల మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకోసం అన్ని రకాలుగా ఆలోచించి ఫస్ట్ ట్రావెల్ వీడియో వచ్చేసి ఈ ట్రెక్కింగ్తోనే స్టార్ట్ చేశాం. పొద్దున్నే ఆరు గంటలు లేచి బయలుదేరినాం ఫ్రెండ్స్. చెప్పుకుంటే మానం పోతుంది, అడ్రస్ తెలియక వాళ్ళని వీళ్ళని అడుక్కొని వచ్చినాము. మా వాని నాలుగు బాటలు నీళ్లు తేరా అంటే ఈడైతే రెండు తెచ్చినాడు. పైకి పోయినాక మాకు సుక్కలు అయితే కనపచ్చినాయి. ఇక్కడ చూస్తే తాపలు కనపడతాయి అని చెప్పి ఇదే అనుకోని వామప్ చేసుకుని పైకి ఎక్కేసినాం. ఆడ చూస్తే అది ముక్కొండ కాదు, ఏదో చిన్న కొండ. ఏం చేయాలో తెలియక మళ్ళీ కిందికి వచ్చేసినాం. ఈసారి కరెక్ట్గా అడ్రస్ కనుక్కొని ముక్కొండకైతే రీచ్ అయినాం. బా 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 ఏమన్నా లొకేషన్ ఇది. పచ్చని చెట్లు, చుట్టూ కొండలు, ప్రశాంతమైన వాతావరణం, స్వచ్ఛమైన గాలి, కిచకిచా అని పక్షుల అరుపులు. బాబా బా ఏమన్నా ఉందా లొకేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఖచ్చితంగా చూడవలసిన ప్రదేశం ఇది. నేచర్ లవర్స్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, ట్రెక్కింగ్ చేసేవాళ్ళు, నేచర్ లవర్స్ కూడా. మనకంటే మేలు చుట్టూ ఇలాంటి ప్రదేశాలు ఉంటాయి ఎంజాయ్ చేయడానికి. అదే సిటీలో ఉండే వాళ్ళ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంటుంది కదా. సర్లే ఇంకని చెప్పి స్టార్ట్ అయినాం ఫ్రెండ్. తాప లెక్కబట్టి పది నిమిషాలు కూడా కాలే మామ, అప్పుడే గసొచ్చింది. అందుకే మందు, సిగరెట్లు, గుట్కాలు ఇవన్నీ మానేయండి, ఫిట్గా ఉండండి, వర్కౌట్లు, వాకింగ్లు చేయండి, హెల్తీ ఫుడ్లు అంతా తింటా ఉండండి అని చెప్పే లోపలనే ఉచిత సలహాలు ఇచ్చిన సార్లే కానీ తాపలకు బస్ స్టాండ్ మావాడు. ఈ ముక్కొండకు ఒక చిన్న స్థల పురాణం ఉంది, అది చెప్తాను ఒకసారి. అదేంటంటే పూర్వం ఇద్దరు అన్నదమ్ములు ఇక్కడ పంటలు బాగా పండించేవారంట. జొన్నలు పండించి బాగా కుప్పలు కుప్పలుగా పోసుకొని పెట్టుకునేవారంట. అటువైపు వెళ్తున్న ఒక ముని వచ్చేసి కొద్దిగా జొన్నలు అడిగితే వాళ్ళు ఈయడానికి నిరాకరించినారంట. అందువల్ల ఆయన వీళ్లకు మీ జొన్న రాసులన్నీ కొండలుగా మారిపోవాలని శాపం పెట్టినాడంట. అందుకే ఈ జొన్నలు వచ్చేసి కొండలుగా మారిపోయాయని ఇక్కడ స్థల పురాణం ఉంది. అంతేకాకుండా అభిమన్యుడి మునిమనవడు జన్మేజయుడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడని చెప్తున్నారు. ఈ గుడి ప్రత్యేకత వచ్చేసి పిల్లలు అంటే సంతానం లేని వారు ఎవరైనా కూడా మూడు సోమవారాలు ఇక్కడ అభిషేకం చేసి మూడు నిద్రలు చేస్తే వాళ్ళకు బిడ్డలు పుడతారని నమ్ముతారు. చాలా మందికి పిల్లలు కూడా పుడుతున్నారంట. చాలా భక్తులు అయితే నమ్ముతున్నారు, చాలా మంది కోరికలు కూడా తీరుతున్నాయని చెప్తున్నారు వీళ్ళు. ఇక్కడ మనం ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం కూడా చెప్పుకోవాలి. అదేంటంటే ఇక్కడ మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి. అదేంటంటే చిన్నయ్యగారిపల్లి గ్రామస్తుల గురించి. ఎందుకంటే రెండు వేల నాలుగు కంటే ముందు ఇక్కడ కొండకు చేరుకోవడానికి ఎటువంటి మెట్ల మార్గం ఉండేది కాదు. ప్రజలు రాళ్ళు గుట్టలు పట్టుకొని కొండకు చేరుకునే వాళ్ళంట. చాలా ఇబ్బంది పడేవారంట. తిరునాళ్ళ టైంలో, కార్తీక సోమవారం టైంలో అయితే ఇంకా ఎక్కువ ఇబ్బంది పడేవారంట. అది చూసిన ఈ గ్రామస్తులు ఏం చేసినారంటే దేవునికి ఎలాగైనా మెట్లు నిర్మించాలి అని సంకల్పించుకున్నారు. ఇంకా ఊర్లో ఉండే వాళ్ళందరూ కలుసుకొని ఒక ప్లాన్ అయితే చేసుకున్నారు, దేవునికి ఎలాగైనా మెట్లు కట్టాలని చెప్పేసి. ఉదయం అంతా పని చేసుకొని సాయంత్రం ఐదు ఆరు నుంచి వచ్చేసి ఇక్కడ ముక్కొండకు మెట్ల మార్గం నిర్మించాలని అయితే పగలు రాత్రి కష్టపడి పనిచేసినారంట. ఒక్కొక్కసారి రాత్రి పన్నెండు గంటల వరకు కూడా పనిచేసినారంట వాళ్ళు చెప్పినారు.
ఆ పన్నెండు గంటల వరకు పనిచేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఆ అడవిలో ఆ రాత్రి టైంలో పురుగులు, పుట్ర, పాములు ఏం తిరుగుతుంటాయో మనకు తెలియదు. అలాంటి టైంలో కూడా వాళ్ళు పనిచేసినారు. దేవుని కృప వల్ల మాకు ఒక చిన్న గీత కూడా పడలే. మేము మేము తలపెట్టిన ఈ పని దేవుంది కాబట్టి ఆ దేవుడే మమ్మల్ని చల్లగా చూసుకున్నాడు. అదే కాకుండా దాతలు కూడా బాగా సాయం చేసినారంట వీళ్ళకు. ఫస్ట్ వీళ్ళు ఎట్లా కట్టినారంటే కొద్ది దూరం వచ్చేసి భుజాల మీద మోసుకొని పోయినారు బండలు, ఇసుక ఇవన్నీ, సిమెంట్ ఇవన్నీ కూడా. తర్వాత కొద్ది దూరం పోయినాక వీళ్ళతో కాలేంగా అప్పుడు ఏం చేసినారంటే వీళ్ళు అన్ని రకాలుగా ప్లాన్లు చేసుకొని ఒక ట్రాక్టర్ని తీసుకున్నారు. ట్రాక్టర్ని తీసుకొని దాన్ని కిందనే డిస్మాంటిల్ చేసి దాని భాగాలన్నీ పైకి తీసుకొని పోయి ఆడ దాన్ని సెట్ చేసుకున్నారు. సెట్ చేసుకుని ఒక ట్రాక్ నిర్మించుకున్నారు. ఆ తర్వాత వచ్చేసి ట్రాక్టర్ ఒక టైర్ తీసేసి దానికి ఒక డిస్క్ బిగించి ఆ డిస్కుకు వైర్ బిగించి రివర్స్ పుల్లింగ్ అనే సిస్టమ్ ద్వారా ఏం చేసినారంటే ఆ ట్రాక్ అంబడి ఆ రాళ్ళు, ఆ సిమెంట్ అవి ఏమైతే ఉన్నాయో దా అవన్నీ వచ్చేసి ట్రాక్ మీద అయితే తీసుకొని పోయినారు. తీసుకొని పోయి అక్కడ వచ్చేసి వాళ్ళు తాపాలు కట్టుకుంటూ పోయినారు. ఇటు వచ్చేసి దగ్గర దగ్గర నాలుగు ఐదో ట్రాక్టర్లతో వీళ్ళు మొత్తం పని అయితే చేసినారు. దాదాపు పది వందల మెట్లు ఏమో కట్టినారు అనుకుంటా, పన్నెండు వందలు పదిహేను వందలు అని చెప్పినారు. వాళ్ళ కష్టానికి వాళ్ళ భక్తికి ఒక లైక్ అయితే వేసుకోవచ్చు మీరు ఖచ్చితంగా. కష్టపడి తాపలు ఎక్కువగా పోతున్నాము. ఏడన్నా మంచి లొకేషన్ దానంటే ఫోటోలు తీసుకుంటున్నాము. ఆడాడ కూర్చుంటున్నాము. పది నిమిషాలు ఒకసారి కూర్చోవడము, నీళ్లు తాగడము, మళ్ళీ ఒక పది నిమిషాలు నడచడము, మళ్ళీ కూర్చోవడము. ఆ ట్రాక్టర్ దగ్గర కొన్ని కొన్ని దగ్గరలో అయితే ఫోటోలు అయితే తీసుకున్నాము. ఆ లొకేషన్లలో మంచి మంచి ఫోటోలు తీసుకోవడము, ఆగడము, కూర్చోవడము, కొద్దిసేపు గస తీసుకోవడము, మళ్ళా పోవడం. మొత్తానికి కింద మీద పడి లాస్ట్ తాపకాడికి అయితే వచ్చినాము. ఈ నుంచి మెట్లు లేవంటంగా దాదాపు పది వందల మెట్ల దాకా కట్టించినారు. ఈ నుంచి ఇంకా కొంచెం దూరం రాళ్ళ మీద రప్పల మీద నడుచుకుంటూ పోయినాం. ఫైనల్లీ సాధించేశాం. గుడి దగ్గరికి వచ్చేసినాము. ఈ కొండ మీద మొత్తం మేము నలుగురమే ఉన్నాం. నర మానవుడు అనేవాడే లేడు ఎవ్వరే కానీ ఈ కొండ మీద. మేము నలుగురమే ఉన్నాం. ప్రశాంతమైన వాతావరణం. కార్తీక మాసంలో అయితే భయంకరంగా ఉంటాడు జనాలు. ఎందుకంటే ఇక్కడ కార్తీక సోమవారాలు నాలుగు సోమవారాలు బాగా తిరునాళ్ళు అయితే జరుగుతుంది. జనాలు విపరీతంగా వస్తారు. ఖచ్చితంగా చూడవలసిన ప్లేస్ ఇది. సరే, ఇక్కడ చెప్పడం మర్చిపోయినా, మా ఇక్కడ ఈ కొండ ఎక్కేటప్పుడు ఒక రెండు కాయలు అయితే కనిపించినాయి. అవి ఏం కాయలో తెలిసి కొంచెం చెప్పండి. ఫస్ట్ కాయ వచ్చి ఏదో సీతాఫలం ఉన్నట్టుంది చూస్తే, అది పండినాక నల్లగా అయిపోయింది, కింద కింద పడిపోయినాయి అన్ని. ఇంకొకటి వచ్చేసి ఎలక్కాయ మాదిరి ఉంది, అది దాన్ని కొంచెం గట్టిగా ఉంది, పగలగొట్టి చూస్తే లోపలంతా బంక బంక ఉంది. ఇవేం కాయలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సరే, ఇంకా మనం గుడిలోకి అయితే వెళ్దాం. అక్కడ దేవుని అయితే మీకు చూపిస్తా. ముందుగా చెప్పులు అయితే బయట వదిలేసినాం. కాళ్ళు చేతులు కడుక్కొని గుడిలోకి అయితే ఎంటర్ అయినాం. గుడిలో ఒక దగ్గర శివుడు ఉన్నాడు, ఇంకో వాళ్ళు వచ్చేసి పార్వతీదేవి ఉన్నారు.
ఇంకా అంతా చూసుకొని బయటికి వచ్చేసినాము. చుట్టూ లొకేషన్లో చూస్తూ ఉన్నాము. లొకేషన్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. మా మైదుకూరు అంతా కనపచ్చింది. మైదుకూరు, ఎర్రచెరువు ఇవన్నీ కానొస్తాయి బాగా నీట్గా. హెలికాప్టర్ నుంచి చూసినట్టు అనిపించింది మాకైతే. కొద్దిసేపు ప్రశాంతంగా అట్లా ఇట్లా తిరిగినాము. మా వాడైతే వాడు పనుకున్నాడు. ఇంకా మా వాడు ఒకడు నిన్న మధ్యాహ్నం తిన్నాడంట అన్నము, ఏం తినలే. పొద్దున్న వచ్చేసినా కదా ట్రెక్కింగ్, విపరీతంగా ఆకలి అవుతుందంట. ఇంకా పోదాం పోదాం అని పడితే ఇంకొక అర్ధ గంట సేపు కూర్చొని అట్లా ఇట్లా తిరిగేసి బాగా ఎంజాయ్ చేసేసినాము. ఇంకా మాకు కూడా ఆకలి అవుతుంది. తెలిసింటే ఏదన్నా టిఫిన్ అన్నా తెచ్చుకుని, ఇడ్లీ దోశ తెచ్చుకొని పైన ప్రశాంతం కూర్చొని మధ్యాహ్నము సాయంత్రం రావాల్సిన వాళ్ళం మేము. ఏమంటే ఆకలి అవుతుంది కాబట్టి ఇంకా రిటర్న్ అయిదామని చెప్పేసి చిన్నగా ఆ ఉన్నగాడి ఏదో నీళ్ళు ఉన్నాయి తాగేసి ఇంక అందరం రిటర్న్ అయినాము. నేనైతే ఒకటి ఖచ్చితంగా చెప్తా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూడవలసిన ప్లేస్ ఇది. మైదుకూరులో కాదు ఎవరైనా కూడా మంచి ట్రెక్కింగ్ పాయింట్ ఇది. నేచర్ కూడా చాలా బాగుంది, ఖచ్చితంగా చూడాల్సిన ప్లేసు. నేచర్ లవర్స్ అయితే రద్దీ లేనప్పుడు వచ్చేయండి. అంటే సంవత్సరంలో ఒక్కసారి అనుకో రద్దీ ఉండేది అక్కడ కార్తీక మాసంలో, మిగిలిన టైంలో కొంచెం ఖాళీగానే ఉంటుంది. ఎవరైనా రావాలనుకుంటే must and should visit place అన్నమాట ఇది. మొత్తానికి అయితే రిటర్న్ అయినాం ఫ్రెండ్స్. పోయేటప్పుడు ఉన్నంత కష్టం వచ్చేటప్పుడు లేదు, ఎందుకంటే డౌన్ కదా మొత్తం. చాలా సింపుల్గా అయితే వచ్చేసినాము. ఇక్కడ కింద ఒక వాటర్ ఫాల్ ఉంటుంది. ఎప్పుడైనా బాగా వర్షాలు పడినప్పుడు ఒక చిన్న నీటి ధార వచ్చి ఇక్కడ స్టార్టింగ్లో కాలువ మాదిరి ప్రవహిస్తుంది, చాలా బాగుంటుంది. వానలు పడినప్పుడు కనిపిస్తుంది అంట అది, మామూలు టైంలో ఏం కనిపించదు, ఉండవు నీళ్ళు ఉండవు కాబట్టి. ఫ్రెండ్స్ మరి ఈ ట్రావెల్ వీడియో కొంచెమన్నా నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయండి. మా ఈ ట్రావెల్ జర్నీని కొత్తగా అయితే స్టార్ట్ చేసినాము, మీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా ఉంటుందని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్. తర్వాత నెక్స్ట్ వీడియో ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్. బాయ్.